జగన్మోహన్ రెడ్డి గారు, మీకేమైనా సైట్ ప్రాబ్లం ఉందా, లేకపోతే కళ్ళజోడు సడన్ గా తీసేశారా? నాకు అర్థం కాదు. మీ హయాంలో ఆయన టెన్యూర్లో 5 ఏళ్ళు ఏవీ కనిపించవు. పాదయాత్ర చేసిన దాని ముందు 5 ఏళ్ళు ఆయన చేసినవి ఏవీ కనిపించవు. మతం, ధర్మం, హిందూ ధర్మం అనేది ఎక్కడ ఉచ్చరించడానికి కూడా సరిగ్గా ఇష్టం లేకుండా ఉచ్చరించినట్టు, తీర్థం తీసుకుంటే వెనకమాలకి ఎక్కువ పడిపోతున్నట్టు దృశ్యాలు కనిపించేవి ప్రతి ఒక్కరికి. ఈ రోజు మీరు ఆ గ్లాసెస్ తీసారా? మీకు అంతా మసకబారిపోయింది. మీ టైం, మీ టెన్యూర్లో మీకు ఎంత సాఫీగా ఉంటుంది. అపోజిషన్లో కూర్చున్న వెంటనే ప్రతి ఒక్కటి స్పెక్టాక్యులర్గా కూర్చుని ఇది తప్పు, ఇది తప్పు, హిందూ ధర్మకు పరిరక్షణ నేనే నా భుజాల పైన మోస్తున్నాను అన్నట్టు ఈ ట్విట్టర్ పెడితే ఏమని అర్థం చేసుకోవాలండి? ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి టెన్యూర్ లో పాస్టర్స్ కి 5,000 శాలరీ ఇచ్చేవారు. అండ్ నేషనల్ మీడియా మొత్తం రాజేష్ గారు మొత్తుకునేది high conversion rate into Christianity జరిగింది ఆంధ్రప్రదేశ్ లో అండ్ టెన్యూర్ లో. కన్వర్షన్స్ ఎందుకు ఫోర్స్ చేశారు అప్పుడు? అంత లేని కన్వర్షన్ రేట్ ఎందుకు జరిగింది? అప్పుడు కనిపించలేదా హిందూ ధర్మం గురించి? ఎక్కడా కనిపించలేదా?